వైజాగ్ ప్రొఫైల్స్ గ్రీన్ సిటీలో శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కార్తీకమాసం సందర్భంగా లక్ష దీపారాధన ఘనంగా జరిగింది. వైజాగ్ ప్రొఫైల్స్ అధినేత బండి సురేష్ మాట్లాడుతూ వైభవ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో లక్ష దీపారాధన ఘనంగా జరిగింది. సంస్థ పేరుతో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామని, ఇది దీపారాధన కార్యక్రమంలో వచ్చిన భక్తులు మరియు కుటుంబ సభ్యులు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. ప్రతి ఏడాది కార్తీక మాసంలో సన్నిధిలో లక్ష దీపారాధన నిర్వహిస్తున్నామని, చుట్టుపక్క వచ్చిన భక్తులందరికీ తీర్థ ప్రసాదములు ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో వైజాగ్ పర్పస్ మ్యూజిక్ డైరెక్టర్ కృష్ణారావు, సంస్థ యొక్క కార్మికులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఈవేళ ఏకాదశి, కార్తీక ఏకాదశి రోజు ఈ మంగళవారం పూటన మా వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతి ఏడాది మేము కార్తీక దీపోత్సవం, లక్ష దీపోత్సవాల కార్యక్రమం కండక్ట్ చేస్తాము. దాంట్లో ఈ చుట్టుపక్కల గ్రామాలందరినీ కూడా భాగస్వామ్యం చేసి మేము ఈ కార్యక్రమాలు భగవంతుడి ద్వారా, భగవంతుడికి ఒక విన్నపం, ఈ దీపాల ద్వారా జ్యోతి వెలిగించమని అందరికీ జీవితాల్లో వాళ్ళ హ్యాపీనెస్, ప్రాస్పెరిటీ వాళ్ళకి, వాళ్ళ కుటుంబాలకి, చుట్టుపక్కల అన్ని జాతి మతాలకి అందరికీ కూడా ఈ భగవంతుడి ద్వారా ఈ జ్యోతి ప్రజ్వలన ద్వారా మేము క్రియేట్ చేసే ఒక ఇదన్నమాట. దీనికి మా కంపెనీ ఒక పెద్ద ఆధారం. వైజాగ్ ప్రొఫైల్స్ గ్రూప్ అనేది దీని వెనకమాల సింహాద్రి టిఎంటి వాళ్ళ కృషి, వాళ్ళ ఫలితం. తర్వాత చుట్టుపక్కల గ్రామాలు జగ్గరాజుపేట, కాపు జగ్గరాజుపేట, కొల్ల జగ్గరాజుపేట, పకీర్ టేకియా, ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా ఇది ఒక కలిసే అవకాశం. ఇది ఒకటే మేము చెప్పే ఇదేంటంటే అందరూ సామరస్యంగా బతకాలి. ఇది ఒక హిందూ మతంలో మనకి నేర్పిన ఒక విధానం. ఆ విధానంలో మనం భావితరాలకి ఇది ఒక సాంప్రదాయం మనం చేస్తే భావితరాలు కూడా అది ఫాలో అవుతారనే దాంతో మేము చేస్తున్నాం. గోవిందా గోవిందా. నమస్కారం.